మదిలేటి.
చెప్పు ఏం?
నువ్వు దేవుడి విగ్రహం దొంగతనం చేసి జైలు పోయినావు కదా, నువ్వు బయటికి ఎట్లా వచ్చినావు?
ఓరే నాయన, ఆ కోర్టులో ఓ సైడు అది చెక్కల కదునే దాన్ని నిలబెట్టి లాయర్ ఏదో అడిగా, ఏ పూర్ణ అని పంపించిన అట్లా అంతే, ఏం లేదు ఆడ.
జడ్జి ఏం అడిగా, నువ్వేం చెప్పినావు?
అదొక పెద్ద కథలేరు నాయన. జడ్జి ఉండి ఏమి రా విగ్రహం తీసుకుపోయినావు, ఎక్కడ పెట్టినావు, ఎవరికి అమ్మినావు అని అడిగా. సార్ అది ఎవరికి అమ్మలేదు, నేను మా ఇంట్లో దేవుని పూజ చేయడానికే విగ్రహం లేకుండా తీసుకుపోయి ఇంట్లో గుట్లో పెట్టి మొక్కుతున్న రోజు అని చెప్పిన. ఏం అర్థమైనా జుట్టు వీక్కుండే చక్క ఇంటికి పోరా అని చెప్పా. వచ్చినా ఇక్కడ కూర్చున్నాను, వచ్చినా.
జడ్జి.
హలో వెంకట్, ఈసారి పరీక్షలు ఎలా రాశావు?
ఏదో రాసినా లేదా, బాగానే రాసినాను, ఏం చేస్తావు?
ఎందుకు రా బాబా, నీ ముందర పద్మ పడిండే క్లెవర్ స్టూడెంట్ బాగానే రాసింటావులే.
పోరా స్వామి, ఆ పద్మం చూసి రాసినందుకే ఫెయిల్ అయినా నాయన. నేను పేపర్ చూసి రాయలే, దాన్ని చూసి రాసినందుకే ఫెయిల్ అయినా.
అరే చదువు మీద దృష్టి పెట్టి ఐఏఎస్ ఏదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధరించరా. కానీ వినవే. గుద్దు.